ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కేటువంటి అదృష్టం నీకు రాబోతుంది తల్లి. ఏ మాత్రం అశ్రద్ధ లేకుండా నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విను. నువ్వు నమ్ముకున్నటువంటి నీ బాబా నీ మంచి కోరి చెప్పే ఈ మాటలు పూర్తిగా నువ్వు విన్నావు అంటే నీకు దక్కబోయే అదృష్టం అనేది రెండు రోజుల్లోనే నిన్ను వరిస్తుందమ్మా. నీకు మాత్రమే రాసిపెట్టిన ఈ అదృష్టాన్ని బాబాగారు నీకు ఒక మంచి సందేశం ద్వారా వినిపించబోతున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం సందేశం మన కోసం తీసుకొచ్చారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఎన్నో రకాలుగా నువ్వు ఎన్నో సమస్యలతో సతమతమైపోతూ ఉన్నావు. ఆ సంగతి ఈ బాబాకు తెలియదనుకుంటున్నావా? అయితే పూర్తిగా నీ బాబా చెప్పే సందేశం ఏంటి అనేది పూర్తిగా విను. అశ్రద్ధ చెయ్యకుండా శ్రద్ధతో బాబా మాటలు పూర్తిగా విన్నావు అంటే కష్టకాలంలో నా బిడ్డలని వదిలిపెట్టను. నీవు నా దర్శనానికి రాలేకపోతున్నాను అని మదిలో చింతిస్తున్నావు కదా. నేను నీ సాయిని. నీ సాయితో నువ్వు చెప్పే మాటలు వింటున్నావా లేదా అనే ఒక అనుమానం ఎప్పుడూ పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను కాబట్టి అని నువ్వు నమ్మితే అలా ఎప్పుడూ ఆలోచించవు, బాధపడవు. నీ గురించి నాకు తెలియదా చెప్పు? ఎక్కడ నీ పలుకు విన్నా, ఎక్కడ నీ ప్రార్థనలు నాకు వినిపించినా వెంటనే నేను కదిలి వస్తాను. కానీ నువ్వు ఇలా అనుకుంటుంటావు, బాబానే సంతోషంగా ఉన్నప్పుడు నాకు చాలా బాగా చక్కగా కనిపిస్తూనే ఉన్నావు తండ్రి, మరి నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం ఎందుకు నువ్వు కనిపించటం లేదు అని అన్నావు. మది నీ సమాధానం ఏంటో నువ్వు బాధ రూపంలో చెప్పావు కదా. కానీ నేను నీతో ఉండి ఆ బాధను భరిస్తున్నాను తల్లి. కొంచెం ఓపిక పట్టు. నీ కష్టమైన రోజులన్నీ కూడా గడిచిపోబోతున్నాయి. ఈరోజు నిన్ను కష్ట సమయంలో విడిచిపెట్టి పోతున్నాను. వాళ్ళందరూ కూడా రేపు నీ వైపు చూస్తారు. ప్రతి దశ అది మంచిదైనా చెడైనా జీవితంలో ఒక భాగం. ప్రతి పరిస్థితి భగవంతుని ప్రణాళిక ప్రకారం జరుగుతుందమ్మా. ఆయన ఎప్పుడూ కూడా నిరాశకు గురి చెయ్యడు. మంచి సంకల్పంతో పనిని ఆరంభించావు.
కొన్ని కొన్ని అవాంతరాలు, కొన్ని ఆటంకాలు అయితే ఏర్పడ్డాయి. నిజమే, నేను ఒప్పుకుంటాను. అదే సమయంలో నీవు నమ్మిన వారు సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దాని వలన నువ్వు మరింతగా కృంగిపోయావు. నువ్వు నమ్ముకున్నటువంటి దై దైవం మాత్రం నిన్ను విడిచిపెట్టదు. నమ్మకంతో ముందుకు వెయ్యి. నీ వెనక నేను ఉన్నానని ఎప్పుడూ మర్చిపోవద్దమ్మా. దేనికి భయపడవద్దు. అన్నీ నేనే చూసుకుంటానుగా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. ఎవరు తోడు లేకున్నా ఉన్నా లేక సరే నీకు నేను తోడుగా ఉన్నాను. నా భక్తుల కోసం నేను ఎలాంటి ఇబ్బందులు పడడానికైనా సిద్ధంగా ఉంటాను. నమ్మినటువంటి భగవంతుణ్ణి నిరంతరం నమ్ముతూ ఆయనపై నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నావు కాబట్టే తప్పకుండా నీ చెంతకు విజయదేవత అడుగు పెట్టబోతోంది. ఇన్ని రోజులు నువ్వు పంపిన కష్టాలన్నింటికీ కూడా స్వస్తి చెప్పే రోజులు రాబోతున్నాయి బిడ్డ. కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కే అదృష్టం నీ సొంతం కాబోతుంది. రెండు నిమిషాలు నా మాటలు నువ్వు నమ్మకంగా విన్నందుకు నిజంగా నీకు అభినందనలు. ఏ బంధానికైనా నమ్మకం ఉండాలి. ఇప్పుడు ఏర్పడే ప్రశ్న ఏమిటంటే, ఎవరి మీద ఉండాలి నమ్మకం, ఎవరి మీద ఉండాలి అని నీకు అర్థం కావాలి అంటే ముందుగా ఇది నీకు అర్థం కావాలి తల్లి. ఎలా అయితే మనం కట్టడానికి తాడు ఉపయోగిస్తామో, ఆ తాడు ఎలా తయారవుతుందో, కట్టడానికి ఉపయోగపడే తాడు దృఢంగా తయారవ్వాలి అంటే మూడిటి మీద ఆధారపడి ఉంటుంది. అదే అదేవిధంగా నమ్మకం కూడా ఆధారపడి ఉంటుంది. మీరు ఎవరితో అయితే నమ్మకం అనే బంధాన్ని జోడిస్తారో వారితో మీకు ఈ మూడు విషయాలు తెలిసి ఉండాలి అని అర్థం చేసుకోగలగాలి. మొదటిది, నీ వెనుక దాగి ఉన్న బాధ. రెండవది, నీ కోసం నీ వెనుక ఉన్న ప్రేమ. మూడవది, నీ మౌనం వెనుక దాగి ఉన్న అగ్నిపర్వతం అంటే నిస్సహాయత. ఎవరికైతే ఈ మూడు విషయాలు తెలిసి వారు అర్థం చేసుకొని ఉంటారో వారిని నువ్వు ఎప్పుడైనా నమ్మవచ్చు. వారితో బంధం దృఢంగా ఉంటుంది తల్లి. ఇది కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కే అదృష్ట అవకాశం. ఈ అదృష్ట అవకాశాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను. రెండు నిమిషాలు నా మీద నమ్మకంతో ఈ రెండు నిమిషాలు నా మాటలు విన్నందుకు నిజంగా నీకు అభినందనలు.
నీ కష్టానికి ముగింపు పలకబోతున్నాను. తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయాయమ్మా. నీకు నీ కుటుంబానికి ఒక మంచి ఆనందమైన కాలమే ఇది. కాబట్టి నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండు. నీ బాబా మాటలు నువ్వు అర్థం చేసుకొని బాబాపై నమ్మకం ఉంచి ఇక నుంచైనా సరే మంచి దారిలో నడిపించేదానికి ప్రయత్నిస్తాను. నువ్వు కూడా నాకు సహకరించాలి తల్లి. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.